Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నామండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు సోమవారం సంకటహార చతుర్దశి. సోమవారం అనగానే శివుణ్ణి ఎక్కువగా పూజించే ఒక రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఆ శివుయ్య తనడు తనయుడు అయిన విఘ్నేశ్వరుడి సంకటహర చతుర్దశి కూడా ఈరోజే. మనకున్న సంకటాలన్నిటి కూడా తొలగించేందుకు, ఎలాంటి విఘ్నాలు లేకుండా మన పనులు జరిగేందుకు మనం విఘ్నేశ్వరుడిని సంకటహర చతుర్దశి రోజు పూజించినట్లయితే అవి అట్లాగే నెరవేరుతాయన్నమాట. మనం ఒక పని ఆరంభించిన ఆ పనికి ఎలాంటి ఆటంకం లేకుండా చక్కగా మనకు నెరవేరాలన్నా వినాయకుడిని పూజిస్తూ ఉంటాం. అదేవిధంగా మనకు ఉన్న రుణబాధలు తీరటానికి చంద్రభగవానుడి అనుగ్రహం. నార్మల్గా చూసుకుంటే ఈ సోమవారం రోజున మనకు సంకటహర చతుర్దశి ఉంది. ఈ సంకటహర చతుర్దశికి అలాగే వినాయకునికి, చంద్రునికి ఎంతగానో సంబంధం ఉందండి. అదేవిధంగా మనకు ఉన్న అప్పులు తీరడానికి చంద్ర భగవానుని అనుగ్రహం ఎంతో ముఖ్యం అన్నమాట. అందుకే ఎప్పుడైనా సరే మనకు ఈ యొక్క నెలబొడుపు కానివ్వండి, పౌర్ణమి కానీ ఎప్పుడు కూడా వదలకుండా మనం ఛానల్లో అనేది చాలా వరకు వీడియోస్ అనేవి చెప్తూ ఉంటాము. అవన్నీ చేసుకున్నప్పుడు మనకున్న రుణ బాధలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఇప్పుడున్న కాలఘట్టంలో మనకు ఉన్న అతి పెద్ద సంకటం ఏంటంటే చాలామందికి రుణాలే, అప్పుల బాధ. అప్పుల బాధతో ఎంతో సతమతం అయిపోతూ ఉంటారు. అలాంటప్పుడు మనం నార్మల్గా శుక్రహోర, గురుహోర ఇవన్నీ మనం చే చెప్తూ చెప్పుకుంటూ ఉన్నాము. అదేవిధంగా చంద్రహోర అనేది మనకు సోమవారం రోజు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మనకు చంద్రహోర సమయం అనేది ఉంటుందండి. ఈ చంద్రహోర సమయంలో ఇప్పుడు చెప్పబోయే విధంగా మనం చేసినప్పుడు మనకున్న రుణ బాధల నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా అప్పుల బాధ నుంచి బయటపడేందుకు ఇప్పుడు చెప్పబోయే ఈ చాలా చిన్న పరిహారం అనేది చేసుకోండి. మీకు అనే అప్పులు అనేవి అస్సలు ఉండవు. అదేవిధంగా మీరు చంద్రుని అనుగ్రహం పొందినప్పుడు మనకున్న రుణ బాధలు తొలగిపోతాయి. కాబట్టి ఎప్పుడు కూడా నెలబొడుపుని, ఈ పౌర్ణమి రోజుల్లో ఉన్న పరిహారాల్ని, చంద్రభగవానుడికి సంబంధించిన మంత్రాల్ని కానివ్వండి, ఇవన్నీ చెప్పుకున్నప్పుడు మనకున్న ఆ అప్పుల బాధ తొలగిపోతుంది. చంద్ర అనుగ్రహం లేదు అన్నప్పుడు ఏంటంటే మనకు మతి అనేది, అంటే మైండ్ సెట్ అనేది చాలా వీక్గా ఉంటుందన్నమాట. చిన్న ఏదైనా సరే చిన్న ప్రాబ్లం వస్తేనే సఫర్ అయిపోయి ఏం చేయాలో ఆందోళన ఆందోళన పడిపోయి ఎక్కువగా మనం కొన్ని కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. చాలామంది ఈ అప్పుల బాధ పడలేక ఆ టైంలో స్ట్రాంగ్గా ఉండాల్సిన సమయంలో మాకెందుకు అని చెప్పి సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఏదో మతి భ్రమించేసే వాళ్ళకి ఆ టెన్షన్ అనేది తట్టుకోలేరన్నమాట. ఇదంతా కూడా చంద్రభగవానుని అనుగ్రహం లేకపోవడం వల్ల ఆ ధైర్యం అనేది కోల్పోతారు. కాబట్టి ఆ చంద్ర అనుగ్రహం కోసం ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం చేసి మీరు చంద్రభగవాను కూడిన ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకున్నప్పుడు మీకు మెయిన్ ధైర్యం వస్తుంది, రుణబాధలు తీరిపోతాయి. రెండింటికి ఈ పరిహారం అనేది చాలా బాగా చాలా బాగా యూస్ అవుతుందండి. కాబట్టి ఎవరు కూడా తప్పకుండా అప్పుల బాధ అనేది తొలగించుకోవటానికి ఈ పరిహారం అనేది చేసుకోండి. పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఏం చేయాలి అంటే ఈరోజు సోమవారం. ఈ సోమవారం రోజున మనకు సంకటహర చతుర్దశి రావటం కూడా చాలా మంచి విశేషమైన రోజు అని చెప్పుకోవచ్చు. సోమవారం రోజు మనకు ఎనిమిది నుంచి తొమ్మిది వరకు చంద్రహోర సమయం అనేది ఉంటుందని చెప్పాను కదా. ఒక చిన్న ప్లేటో లేదా ఒక చిన్న గిన్నెనో లేదా ఒక ప్రమిదో ఇలాంటిది తీసుకొని ఒక పిడికెడు బియ్యం అనేది మనం అన్నం తింటూ ఉంటాం కదా, ఆ బియ్యం అనేది పోయిండు అనమాట. ఒక పిడికెడు బియ్యం ప్లేట్ కానీ గిన్నె కానీ లేదా ఒక ప్రమిది ఉంటే ప్రమిది కానీ బియ్యం పోసి దానిపైన ఒక రెండు రూపాయలు పెట్టండి. ఎందువల్లంటే బియ్యం అనే ఒక పదార్థం వచ్చి చంద్రభగవానుడికి ఇష్టమైన ధాన్యం. అదేవిధంగా రెండు రూపాయలు రెండు అనేది సంఖ్య కూడా చంద్రభగవానుడికి కూడిన ఒక నంబర్ అనమాట. కాబట్టి మనం ఈ రెండు రూపాయలని ఆ బియ్యం మీద అనేది పెట్టాము. పెట్టి ఇప్పుడు దాన్ని మనం చక్కగా చేతిలో పట్టుకొని మన పూజ రూమ్లోనే ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని చెప్పుకోవాలండి. ఈ మంత్రాన్ని చెప్పుకొని మనస్ఫూర్తిగా మీ రుణబాధలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా వేడుకోండి. తర్వాత ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ మంత్రం అనేది చెప్పుకోండి. కనీసం ఒక ఐదు సార్లైనా ఈ మంత్రం చెప్పుకోండి. ఓం గణేశాయ రుణం సింధి వరేణ్యం హూం నం ఫట్ స్వాహ. ఈ యొక్క మంత్రం అనేది ఒక ఫైవ్ టైమ్స్ అనేది చెప్పుకొని మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని అంటే మాకున్న రుణబాధలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా వేడుకోండి. తర్వాత ఆ రాత్రంతా కూడా ఈరోజు రాత్రి అలాగే ఉంచేసేయండి. అలాగే పూజ రూమ్లోనే ఆ రెండు రూపాయలు ఆ పె బియ్యం అనేది పెట్టున్నాం కదా, బియ్యం పైన రెండు రూపాయలు అలాగే ఉంచేసేయండి. మరుసటి రోజు ఆ యొక్క బియ్యాన్ని పక్షులకి ఆహారంగా పెట్టేసేయండి, వేసేసేయండి. కాకులకు కానీ పక్షులు ఏదైనా ఉంటే ఆ రెండు రూపాయలు మాత్రం మీ దగ్గరలో ఉన్న ఏదైనా ఒక టెంపుల్లో హుండీలో వేసేయండి. ఎందువల్లంటే ఏ టెంపుల్లో అయినా సరే గణేషుని విగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. లేదు మీ దగ్గర మీకు వినాయకుడు గుడే దగ్గరలో ఉంటే వినాయకుడి గుడిలో కూడా హుండీలో అనేది వేసేయచ్చు అనమాట. ఇలాగా ప్రతి సోమవారం కూడా ఉదయం మనకు సాయంత్రం వచ్చే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపల ఉన్న చంద్రహోర సమయంలో తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారం అనేది చేసుకుంటూ ఉండండి. క్రమేణా ఉంగులకి రుణబాధల నుండి బయటపడిపోతారు. తప్పకుండా అందరూ చేసుకోదగ్గ పరిహారమేనండి. కాకపోతే మనం పాటించవలసిన నియమాలంటూ ఉంటాయి కదా, అవి ఏంటి అంటే తప్పకుండా కూడా ఎవరు కూడా పీరియడ్స్ టైంలో చేసుకోకూడదు, నాన్ వెజ్ తిని చేయకూడదు, శుద్ధబద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. ఒకవేళ మీరు నాన్ వెజ్ తినేశారు, మీరు పీరియడ్స్ అయినారంటే మీ ఇంట్లో వేరే వాళ్ళు చేయొచ్చు అంటే చేయొచ్చండి, కానీ వాళ్ళు కూడా పరిశుభ్రంగా ఉండాలి. మీరు చేయలేకపోతే మీ భర్త చేయొచ్చు అంటే తప్పకుండా చేయొచ్చు, కానీ ఆయన కూడా పరిశుద్ధంగా ఉంటే తప్పకుండా చేసుకోవచ్చు అన్నమాట. ప్రతి సోమవారం కూడా ఎనిమిది నుంచి తొమ్మిది రాత్రి ఆ సమయంలో ఈ పరిహారం చేసి మీ రుణ బాధల నుంచి విముక్తి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.